Hard words Telugu meanings. 1. Winding వంకరలతో కూడిన. 2. ఎఫర్ట్ శ్రమ, కష్టం. 3. డౌన్హిల్ దిగువ దారి. 4. సిక్ అనారోగ్యంతో ఉన్న. 5. డిస్పెన్సరీ వైద్యశాల, మందుల దుకాణం. 6. సిచ్యుయేటెడ్ ఉన్న, ఉన్న చోటు. 7. స్టూడ్ స్టిల్ నిలిచిపోయింది. 8. ఆబ్స్టినెట్ మొండివాడు. 9. డెస్టినేషన్ గమ్యం. 10. సో కోపంగా ఉన్న, బాధపడిన. 11. ఆప్షన్ ప్రత్యామ్నాయం. 12. రియలైజ్డ్ గ్రహించారు. 13. ఎక్స్క్లెయిమ్డ్ అరిచారు, గట్టిగా అన్నారు. 14. న్యూసెన్స్ ఇబ్బంది, అంతరాయం. 15. కండక్టర్ బస్సు టికెట్ కొడువాడు. 16. ప్యాసింజర్స్ ప్రయాణికులు. 17. క్లాంబర్డ్ ఎక్కారు. 18. జోసలింగ్ తోసుకోవడం, గుద్దుకోవడం. 19. గ్రాడ్యువలీ క్రమంగా. 20. రిలక్టెంట్లీ ఇష్టం లేకుండా. 21. ట్రూయెంట్ పాఠశాల మానేసే పిల్లవాడు. 22. గ్రోన్డ్ విలపించడం, మూలుగింది. 23. క్రోక్డ్ కిర్రున శబ్దం. 24. లర్చ్ ఒక్కసారిగా వంగిపోవడం. 25. హెల్టర్ స్కెల్టర్ అల్లకల్లోలం, అస్తవ్యస్తం. 26. పిచర్ కుండ. 27. క్యారియర్ మోసేవాడు. 28. కూలీ కూలి పనివాడు. 29. హ్యూజ్ పెద్ద, విశాలమైన. 30. వుడెన్ చెక్కతో చేసిన. 31. బ్రషింగ్ దులుపుతూ. 32. హీవ్డ్ మోసాడు, లేపాడు. 33. గ్రంటెడ్ గొనిగాడు. 34. ఎంటైర్ మొత్తం. 35. హౌస్హోల్డ్ గృహ సంబంధమైన. 36. గుడ్స్ వస్తువులు. 37. రీజన్ కారణం. 38. రిటైర్డ్ విరమణ పొందిన. 39. సర్వీస్ ఉద్యోగం. 40. ఇంపార్టెంట్ ముఖ్యమైన. 41. పొజిషన్ స్థానం, పదవి. 42. ఎక్స్టెన్షన్ పొడిగింపు. 43. సూపర్వైజర్ పర్యవేక్షకుడు. 44. ఎంటైర్ లైఫ్ మొత్తం జీవితం. 45. లిఫ్టింగ్ ఎత్తడం. 46. లోడ్స్ బరువులు. 47. హార్డ్ వర్క్ కష్టపడి పని. 48. స్టడీ బలమైన. 49. ఫ్రేమ్ శరీర నిర్మాణం. 50. వెల్ ఫార్మ్డ్ బాగా తయారైన. 51. స్ట్రాంగ్ శక్తివంతమైన. 52. పెయిడ్ చెల్లించాడు. 53. పాట్స్ అండ్ ప్యాన్స్ గిన్నెలు, పాత్రలు.
54. సన్రై ఇతర చిన్న చిన్నవి. 55. డైరెక్షన్ దిశ. 56. బ్యాలెన్స్డ్ సమతుల్యం చేసుకున్నాడు. 57. బర్డెన్ బరువు. 58. స్ట్రెయిట్నింగ్ నేరుగా ఉంచడం. 59. గ్రీటింగ్స్ శుభాకాంక్షలు. 60. ఫ్యూరియస్ కోపంతో. 61. బ్రాహ్మణ్ బ్రాహ్మణుడు. 62. ఫర్గెట్ మర్చిపోవడం. 63. పొజిషన్ స్థానం, స్థితి. 64. బుడిస్ట్ బౌద్ధుడు. 65. నాన్ప్లస్డ్ అయోమయానికి గురైన. 66. టెంప్టెడ్ ప్రలోభానికి గురైన. 67. నాక్ డౌన్ కొట్టివేయడం. 68. అఫోర్డ్ భరించగలగడం. 69. పాలసీ విధానం. 70. హాస్టిలిటీ శత్రుత్వం. 71. హెడ్మన్ పెద్దమనిషి, నాయకుడు. 72. మీక్ టోన్ వినయంగా. 73. ఫోర్ఫాదర్స్ పూర్వీకులు. 74. లెజర్ ఫుర్సత్, ఖాళీ సమయం. 75. ప్రౌడ్ గర్వంగా. 76. ఓనర్ యజమాని. 77. క్యాష్ నగదు. 78. డిఫరెన్స్ తేడా. 79. అన్టచబుల్ అస్పృశ్యుడు. 80. స్విండల్ మోసం చేయడం. 81. వాదా పెద్ద ఇల్లు. 82. సెటిల్మెంట్ వసతి స్థలం. 83. ఎంబ్రేస్డ్ అంగీకరించారు. 84. స్కాంపర్డ్ పరుగులు తీశారు. 85. స్క్రాంబల్డ్ తంటాలు పడ్డారు, లేచారు. 86. స్టడీ దృఢమైన. 87. థ్రెడ్ దారం పొడవడం. 88. కన్సీల్డ్ దాచుకుంది. 89. క్లంగ్ అంటుకున్నారు. 90. ట్విస్ట్ మడవడం. 91. ఐడిల్ క్యూరియాసిటీ అలసత్వపు ఆసక్తి. 92. బెంట్ బ్యాక్ వంగిన నడుము. 93. అబేడ్ విధేయతతో పాటించాడు. 94. ఆఫరింగ్ సమర్పణ. 95. ప్రెస్డ్ నొక్కింది. 96. క్రాక్లింగ్ చిటపట శబ్దం. 97. ఫ్యామిలీ కుటుంబం. 98. మ్యారీడ్ ఆఫ్ వివాహం అయింది. 99. గవర్నమెంట్ సర్వీస్ ప్రభుత్వ ఉద్యోగం. 100. టీచర్ ఉపాధ్యాయుడు. 101. స్టడీయింగ్ చదువుతున్నాడు. 102. లైఫ్ టైమ్ ఎర్నింగ్స్ జీవితకాల సంపాదన.
103. రివీల్డ్ చూపించింది. 104. ఫోటోగ్రాఫ్స్ ఫోటోలు. 105. అమ్యూస్డ్ సరదాగా అనిపించడం. 106. చైల్డిష్ చిన్న పిల్లల లాగా. 107. ఆర్నమెంట్స్ ఆభరణాలు. 108. లాస్ట్ లాంగర్ ఎక్కువ కాలం నిలిచే. 109. పాజ్డ్ ఆపాడు, ఆగాడు. 110. గాడ్లీ భక్తిశీలుడు. 111. అడిక్వట్ సరిపడిన. 112. స్టోరీడ్ హౌస్ అంతస్తు ఇల్లు. 113. యూజువల్ సాధారణ. 114. పోర్షన్ భాగం. 115. ఫౌండేషన్ పునాది. 116. ఆస్పిషియస్ శుభప్రదమైన. 117. సెటిల్మెంట్ ఊరు, వసతి. 118. ప్లెజెంట్రీస్ శుభాకాంక్షలు, పలకరింపులు. 119. స్కాంపర్డ్ పరుగెత్తారు. 120. ర్యాగ్స్ చితికిన బట్టలు. 121. స్కేర్స్లీ అరుదుగా, తక్కువగా. 122. గ్రోన్డ్ మూలుగింది. 123. క్రోక్డ్ కిర్రున శబ్దం. 124. పర్సిస్టెడ్ మళ్లీ మళ్లీ అడిగాడు. 125. ఆర్ట్ఫలీ కపటంగా. 126. మాక్ సింపథీ నకిలీ దయ. 127. మంబల్డ్ అర్థమైనట్టు మాట్లాడాడు. 128. ప్లెజెంట్రీస్ మర్యాదపూర్వకంగా పలకరింపులు. 129. కన్సీల్డ్ దాచుకుంది. 130. స్కాంపర్డ్ పరుగెత్తారు. 131. స్కాంపర్డ్ పరుగెత్త. 132. గ్రంటెడ్ గొనిగాడు. 133. హీవ్డ్ మోసాడు. 134. క్లాంబర్డ్ ఎక్కాడు. 135. హెల్టర్ స్కెల్టర్ అల్లకల్లోలం. 136. గ్రోన్డ్ మూలుగింది. 137. క్రోక్డ్ కిర్రున శబ్దం. 138. స్టంబల్డ్ తడబడ్డాడు. 139. లర్చ్ ఒక్కసారిగా వంగింది. 140. నాన్ప్లస్డ్ అయోమయం. 141. అబీడియంట్ విధేయుడు. 142. కన్సీల్డ్ దాచుకున్నాడు. 143. బర్స్ట్ పేలింది ఆనందంతో గుండె. 144. ఐడల్ పనిలేని. 145. క్యూరియస్ ఆసక్తిగల. 146. స్టర్డీ బలమైన. 147. క్లంగ్ గట్టిగా పట్టుకున్నారు. 148. క్రాక్లింగ్ చిటపట శబ్దం. 149. అడిక్వట్ సరిపడిన. 150. ఆస్పిషియస్ శుభకరమైన.